జనసేన ఎన్నికల పొత్తుపై ఆ పార్టీ పీఏసీ సభ్యుడు నాగబాబు వివరణ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎవరితో పొత్తు అనేది త్వరలోనే చెబుతామని తెలిపారు. పొత్తుల అంశం తేలాక పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో వెల్లడిస్తామని స్పష్టం చేశారు. ఏపీలో పాలన చెత్తగా ఉందన్న ఆయన నాలుగేళ్లుగా అరాచకం, రౌడీ రాజ్యం, గంజాయి పెట్టరేగిపోతుందన్నారు. శ్రీకాకుళంలో జరిగిన యువశక్తి ప్రోగ్రాంతో రాష్ట్రంలో జనసేన నాయకులపై వైసీపీ కన్నేసి ఉంచారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఎలా ముందుకెళ్లాలి అనే దానిపై జనసేన సైనికులతో చర్చిస్తున్నామన్నారు. పవన్ కళ్యాణ్పై పోటీకి సిద్ధమన్న అలీ వ్యాఖ్యలపై నో కామెంట్స్ అని నాగబాబు చెప్పారు.
ఇంకొంచెం ఆర్గనైజ్డ్ చేయాల్సిన కొన్ని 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 ప్లేసెస్ ఉన్నాయి. కానీ మా క్యాడర్ కానీ లేకపోతే మా వాళ్ళందరూ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో, విలేజ్ స్థాయిలో కూడా, గ్రామ స్థాయిలో కూడా జనసేనకి చాలా ఆదరణ ఉంది. డెఫినెట్గా we are very strong. Only thing ఏంటంటే మేము దాన్ని ఒక హైరార్కీ, లేకపోతే ఒక ఇన్ఛార్జ్ నుంచో లేకపోతే ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి విలేజ్ స్థాయి వరకు కొంచెం అక్కడ కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి. దాని మీద పనులు ఆ పనులు
అంటే ప్రతి ఒక్క పార్టీ మహిళలకి రిజర్వేషన్ లాగా కానీ శాతం ప్రకటిస్తుంది, ఫిఫ్టీ శాతం. అంటే
అది ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తారండి, అది నేను కాదు, వాళ్ళు చెప్పాల్సిన ఆయన ఆయన చెప్తారు.
కార్యకర్తలు ఎలా నెక్స్ట్ కార్యకర్తల మీటింగ్ కార్యకర్తల మీటింగ్
అది ఇప్పుడు అన్ని వరుసగా జరుగుతున్నాయి. కార్యకర్తలు మనిషి అందరు కలిపి చేస్తున్నాం. ప్రెసిడెంట్ గారు త్వరలో చెప్తారు ఆయన అలయన్స్ ఎవరితో ఉంటుంది, ఎలాంటి విధానంతో ముందుకు వెళ్తున్నారు అనేది ఆయన త్వరలోనే చెప్తారు. చెప్పినప్పుడు మీకు
state wide fifty fifty state wide fifty fifty పోటీ చేస్తామని ఛాన్స్ ఉందని చెప్తున్నారు.
ఏమన్నా ముందు అవ్వాలి, ముందు అలయన్స్ అనేది అనౌన్స్ అయితేనే కదా ఎవరు ఎక్కడ పోటీ చేయాలి ఏంటనేది. అలయన్స్ అనేది మనకి ఆ ఒపీనియన్ వస్తేనే, వచ్చిన తర్వాత మాట్లాడుకోవాల్సింది. కానీ ఇంకా ఏమి రాకముందే మనం నేను కానీ ఎవరు కానీ మాట్లాడటానికి కరెక్ట్ కాదు.
వైసీపీ పార్టీ పైన మీ అభిప్రాయం ఇప్పుడు ప్రజెంట్, వైసీపీ పార్టీ పైన మీ అభిప్రాయం ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్?
ఇది ఒక పార్టీ నాది, చాలా అరాచకం, క్రూయలిటీ, దుర్మార్గం.